సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గంలో విజయ్ దివాస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. kcr అధ్యక్షతన డిసెంబర్ తొమ్మిదిన అప్పటి కేంద్ర ప్రభుత్వంలో తెలంగాణ ప్రకటించిన రోజును విజయ దివాస్ జరుపుకుంటున్నట్లు బీఆర్ఎస్ నాయకులు ఆదర్శ రెడ్డి తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గంలో విజయ దివాస్ విజయోత్సవ సంబరాలు జరుపుకోవాలని ఆయన కోరారు. తెలంగాణ తల్లికి ఘనంగా నివాళులర్పించి పాలాభిషేకం చేశారు. అనంతరం అంబేద్కర్, ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్లు పంపిణీ చేశారు.
kcr గారి నాయకత్వం, kcr గారు.
తొమ్మిది విజయ్ దివస్ సందర్భంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గౌరవ ktr, హరీష్ రావు గారుల పిలుపు మేరకు ఈరోజు ప్రతి నియోజకవర్గం లోపట హెడ్ క్వార్టర్ అయినటువంటి హెడ్ క్వార్టర్ లోపట ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలి అని పార్టీ నుంచి పిలుపు రావడం, అదేవిధంగా పటాన్చెరు ప్రాంతంలో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు కోఆర్డినేటర్ అయినటువంటి గౌరవ ఆదర్శ్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ శ్రీకాంత్ గౌడ్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ సోమిరెడ్డి గారికి.
వస్తున్నాడు.
ఇది అడగ.
అందరికీ నమస్కారం. ముందుగా డిసెంబర్ తొమ్మిది విజయ్ దివస్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ media సోదరులకు, ఈరోజు పటాన్చెరు హెడ్ క్వార్టర్లో విజయ్ దివస్ ఘనంగా నిర్వహించుకొని ఈ యొక్క కార్యక్రమంలో నియోజకవర్గ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ సీనియర్ నాయకులు కుమార్ యాదవ్ గారు, సోమిరెడ్డి గారు, వారితో పాటు కుమార్ గౌడ్ గారు, అనేక మంది బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, మహిళా సోదరిమణులు ఇందులో పాల్గొనడం జరిగింది. ఆనాడు మనం అందరం చూసాం, ఎంత ఇబ్బందికర పరిస్థితుల మధ్యన ఎన్నో పోరాటాలతోటి, ఎన్నో ప్రాణత్యాగాలతోటి ఈ యొక్క తెలంగాణ
ఇవాళ విజయ్ దివస్ అంటే మీ అందరికీ తెలుసు, దీక్షా దివస్ అన్న పేరుతోటి మరి kcr గారు నేను సచ్చుడో లేకపోతే తెలంగాణ వచ్చుడో అన్న నినాదం ఒకటి తీసుకొని మరి అరవై సంవత్సరాల కల, ఇప్పుడే మా కుమారన్న చెప్పినట్టు పన్నెండు వందల మంది విద్యార్థులు మరి అమరులై తెలంగాణని చూడాలి అన్న కోరికతోటి తెలంగాణ పోరాటం గురించి, తెలంగాణ గురించి పోరాడి అమరులైన విద్యార్థులకు జోహార్ పలుకుతూ వాళ్ళని ఒకసారి స్మరించుకుంటూ మరి ఇవాళ తెలంగాణ ఇస్తాము అని kcr గారి నిరాహార దీక్ష చేసినందుకు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ ఇస్తే కానీ నేను నిరాహార దీక్ష.